యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి అంశమేమనగా, దయచేసి నన్ను తప్పుగా అపార్థం చేసుకోవద్దు. Don't misunderstand me, because I'm not criticizing. I'm not criticizing DJS Dinakaran and his son Paul Dinakaran and his son and his daughter. Why should I criticize? But it doesn't call Jesus Calls Ministry. That is insurance company. వాళ్ళు జీసస్ కాల్స్ అని పెట్టుకున్నారు. జీసస్ కాల్స్ అని పేరుగిన మార్చుకొని ఇన్సూరెన్స్ కంపెనీ అని పెట్టుకుంటే చాలా బాగుండేది. డీజేఎస్ దినకరను అడుక్కోవటమే, పాల్ దినకరను అడగటమే, పాల్ దినకరన్ కొడుకు అడగటమే, పాల్ దినకరన్ కూతురు అడగటమే. ఈ డీజేఎస్ దినకరన్ పరలోకానికి వెళ్ళాడు. పరలోకంలో యేసు ప్రభు వారిని కలిశాడట. పరలోకంలో కృపావరాలు పొందాడంట. భూమి మీదకి వచ్చాడట. ఆయన కుమారుడేమో పాల్ దినకరన్ ఏమో అమెరికా వెళ్తాడు. ఈయన ప్రవచనం ద్వారా డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యాడు. పాల్ దినకరన్ ప్రవచనం ద్వారా నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. నిన్న ప్రేయర్ మీటింగ్ పెట్టిండు 72 గంటలు. భారతదేశంలో ఈయన ప్రవచిస్తే అందరూ ముఖ్యమంత్రులు అవుతారట. ఆ తర్వాత పాల్ దినకరన్ కొడుకు మాయబోధ, పాల్ దినకరన్ కూతురు కూడా అదే బోధ. ఇది ఒక ఇన్సూరెన్స్ కంపెనీ అండి. మీరు ఈ ఇన్సూరెన్స్ కంపెనీలో వీళ్ళు చేసేటువంటి బిజినెస్ ఏంటంటే, పిల్లలు ప్రార్థన పిల్లల కోసం ప్రార్థన చేయమంటే డబ్బులు అడుగుతారు వాళ్ళు. 500, 1000 రూపాయలు. మీరు ఎల్ఐసిలో డబ్బులు కట్టుకున్న మీ డబ్బులు రిటర్న్ వస్తాయి. దయచేసి ఇది జీసస్ కాల్స్ కాదు, ఇది ఓ ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టుకున్నారు వాళ్ళు. ఒక మంచి బిజినెస్ ఇది. ప్రేయర్ టవర్స్ అని పెట్టుకొని కష్టపడకుండా సుఖముగా డబ్బు సంపాదించుకుంటూ మంచి జీవనోపాధి చేస్తూ లగ్జరీ జీవితము అనుభవిస్తూ అమాయక ప్రజల కష్టార్జితము దోసుకుంటున్నటువంటి వీళ్ళు దొంగలు. కష్టార్జితము దోసుకుంటున్నారు వీళ్ళు. వాళ్ళు జీసస్ కాల్స్ అని మీరు పిలవద్దు, అది ఒక insurance company. You should not call them Jesus Calls Ministry. You can call insurance company. They have insurance company to earn money. And you can call them official beggars. యేసుక్రీస్తు నామంలో అడుక్కుంటున్నటువంటి ఒక అఫీషియల్ బెగ్గర్స్ వాళ్ళు. డీజేఎస్ దినకరన్ అడుక్కోవటమే, పాల్ దినకరన్ అడుక్కోవటమే, ఆయన కొడుకు కూతురు కూడా టీవీ ప్రోగ్రామ్కి ఇవ్వమని అడుక్కోవటమే. So why do you believe that fellows? How long can you be cheated? How long can you be deceived by their fables doctrine?
Why don't you stand for the truth? Why don't you learn the truth? ఎందుకు నువ్వు సత్యం తెలుసుకోలేవు సహోదరుడా? నువ్వు ఎంతకాలం ఇలా మోసపోతావో నీవే ఒకసారి గమనించు, తెలుసుకోమని నేను అడుగుతున్నాను. కానీ I'm not criticizing Paul Dinakaran. He may have good character because his personal life. I'm not speaking his personal life. Why should I speak his personal life? Because of he is cheating the people because begging the money. And also wherever he goes, he gives false prophecy. అతను ప్రపంచమంతా తిరిగి అబద్ధపు ప్రవచనాలు అడుగుతున్నాడే కానీ, ప్రవచనాలు చెప్తున్నాడు, ప్రజలను మోసం చేస్తున్నాడనే తెలియచేస్తున్నా కానీ అతన్ని నేను అతని క్యారెక్టర్ పరంగా I'm not criticising. అతని వ్యక్తిగత జీవితాన్ని నేను అవమానపరచట్లేదు, విమర్శించట్లేదు. వాళ్ళు బైబిల్ను ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు, అమాయక ప్రజలను మోసం చేస్తున్నారు, అమాయక ప్రజలను బైబిల్లో ఉన్న సత్యంలో నుంచి వాళ్ళు దారి తప్పిస్తున్నారు. ఆ దారి తప్పిస్తున్నటువంటి మీరు ఆ దారి తప్పకుండా సత్యాన్ని తెలుసుకోమని మీకు తెలియచేస్తున్నాను అంతే. సో అతనంటే నాకు విరోధ భావమేం కాదు, వ్యతిరేకత కాదు. So I have told you before, he may have good character. ఆయన మంచి వ్యక్తి కావచ్చు వ్యక్తిగతంగా, కానీ బైబిల్ పరంగా so he doesn't call Jesus Calls ministry, they have insurance company. వాళ్ళు ఒక ఇన్సూరెన్స్ కంపెనీ, అది ప్రభు పేరిట ప్రజలను మోసం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. దయచేసి మీరు జీసస్ కాల్స్ దగ్గరికి వెళ్ళవద్దు. వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు ఖచ్చితంగా నరకానికి వెళ్తారని నేను ఖచ్చితంగా తెలియచేస్తున్నాను. మీ అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.